సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రంలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో నేడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని మండల అధ్యక్షుడు సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆరోగ్య శాఖ మంత్రి వర్హులు దామోదర రాజ నరసింహ మరియు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షేక్కార్ హాజరయ్యారు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ గత పదేళ్లుగా బీజేపీ ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదని అభివృద్ధి జరగాలి అంటే మళ్లీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని తప్పకుండా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది ಒಂದೇ ನ್ಯಾಯನೆ ಕಾನೂನುಗಳ ಮೂಲಕ ಮತ್ತು ಆರ್ಥಿಕತೆಗಳ ಮೂಲಕ ಪ್ರತಿಯೊಬ್ಬರೂ ತಮ್ಮ ಅತಿಮೋಹಕ್ಕೆ ಪಾತ್ರರಾಗಿರುತ್ತಾರೆ. ಗುಣಿಸ್ತಾರ್ ಅವರು ಎಲ್ಲೆಲ್ಲಿಯೆಲ್ಲಾ ಪ್ರತಿ ಆಂದ್ಹ ಸ್ತಾನಕ್ಕೆ ಪ್ರಬಂಧವನ್ನು ಪಾಠವನ್ನು ಕೊಡ್ತಿದ್ದಾರೆ. ಪಾಠ

ఇక్కడ పక్షాన గ్రహాలు ఉన్నాయి ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి అయిన సురేష్ కుమార్ చట్టారు గారు పాఠాలలో ఉన్నారు అంగిదత్త మండల నాయకులందరికీ పేరు పేరున మున్పడి మండలం ప్రారంభించిన కాంగ్రెస్ పెద్దలకు అభిమానులను యువకులకు సోదరు సోదరుల మీకందరి నా ఉదయం అంటారు మీకందరి తెలుసు గత నాలుగు నెలల కింద ఎన్నికలు జరిగినప్పుడు మరి అందరూ బంగంలో మున్సిపల్ మండలంలో మీరందరూ కూడా రామరంగారు ఇచ్చినప్పుడు ఈ సంఘాలి జగన్ రోడ్ లేకుండా డబల్ రోడ్ తర్వాత కాంగ్రెస్ పార్టీ రామోనగర్ ఇది కర్ణాటక పార్టీ మన నాలుగు నాయకత్వంలో చేయడం జరిగిందని కూడా మనం చేస్తా ఉన్నాం అదే కాకుండా పక్క జనాల్లో నీట్ ఎన్నో కార్యక్రమాలు మంచి మంచి పరిశ్రమలు వస్తాయి మనం ఎందుకంటే మంచి అయినాయి మంచి రోడ్లు మన భూముల ధరలు పెరిగినా లేదా అప్పుడే రోజులు కోటి రెండు కోట్లు రోడ్లు ఉంటాయి అందరూ కూడా కోటేశ్వర దాని కారణం ఏంటి ఆనాడు మనంతా జాతీయ రహదారులు మంచి ఎక్కడ బుమ్మని అక్కడే ఎక్కడ వేసిన రోడ్డు పరిస్థితి మనం చూసినప్పుడు ఏది కనుక్కో మా రైపో రోడ్డు పరిస్థితి ఏమైనా సామాన్యం ఉన్నప్పుడే మనం ఎంట్రీ ఉన్నప్పుడే పెద్దలు అది వల్ల కళ మళ్ళా మళ్ళా రామారావు మండలానికి మంత్రి చెప్తే మనం జరిగింది ఆడవా అల్లాదుర్గం హైదరాబాద్ గారు వేదికను అలంకరించిన మండలపుర మహిళలు జరిగే ఎన్నికల్లో కలిసి నాయకులు ఉపనాయకులు కార్యకర్తలు అందరం కలిసి ఐక్యంగా గతంలో రాజకీయాలకు ఇప్పటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడద ముందు ఆనాటి నాయకులను మనం చూస్తే మరమ మాట తప్పలేదు ప్రజా మంత్ర అని ఆశించినము ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర చరిత్ర ఒక్కసారి మనం సమీక్షించుకుంటే కేవలం కుటుంబ పాలన తెలంగాణ రాష్ట్రం మా నలుగురు చేతుల్లో ప్రతీ సమాజంలో కంటే ముఖ్యమైనది ఏంటి అంటే మనిషికి కావలసింది స్వేచ్ఛ స్వేచ్ఛతో ఆత్మ ఆత్మభావంతో బ్రతకాలి అనుకుంటా కాదు ఆ స్వేచ్ఛతో బ్రతకటప్పుడు నాకు ఒక్కటి కావాలి ఏంటి అంటే రాజ్యాంగం ఆ రాజ్యాంగంలో రక్షించాలి నాని పరిరక్షించాలి స్వేచ్ఛతో బ్రతకాలి నాకు అన్నిట్లో గొప్ప ఆయుధం ఏది అంటే బాబాసాహెబ్ ఇచ్చింది ఓటమి అనేది నాకు సంబంధించింది నా కుటుంబానికి సంబంధించింది సమాజంలో అందరూ సమానమే కులం పైన మతం పైన ప్రాంతం పైన బాధ్యత అన్ని ఎల్లాలన్నా మనం ఆంధారంతో మాట్లాడదాం అని కానీ ఒక దెబ్బ ఒక చెయ్యి దిగిన ఒక గాడి దిగిన ఒక హార్ట్ వచ్చినా ఈ హాస్పిటల్ మొత్తం హాస్పిటల్ మొత్తం మనము మతం కలిపేదు కులం కలిపేది ప్రాంతం కలిపేది బాధ్యత కలిపేది ఒక్కడే కనిపించుకుంటాడు డాక్టర్ కనిపిస్తాడు ఆ డాక్టర్ ಜೂನ್ <Sessly> ಆರು <Sessly>

సజీవ జంతువులు దానికి అర్థం కానీ అది పవర్ దానే ఉంటారు దానే పవర్ అంటారు మనం మనం ఉడగా